పూర్వాషాఢ మూడో పాదం వారు జపించాల్సిన విష్ణు సహస్రనామంలో స్తోత్రము 79వది. సువర్ణవర్ణో హేమాంగో వరాంగ చంద్రాంగదీ వీరః విషమః శూన్యో ఘృతాశి రచల చలహ అనే స్తోత్రాన్ని రోజు 108 సార్లు జపం చేసుకోవడం ద్వారా గోచార గ్రహ దోషాలు, ఏలినాటి దోషాలు, పాపగ్రహ దోషాలు నడుస్తుంటే కూడా అవన్నీ కూడా తొలగుతాయి. వాటి సమస్యల నుంచి బయటపడతారు. మొత్తం విష్ణు సహస్రనామ పారాయణం జపం చేసుకుంటే మీకు జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం లభిస్తాయి. అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గోచార గ్రహాల వల్ల ఇబ్బందులు ఉండవు. అలా వీలు కాని వారు కనీసం ఈ నామాలను జపం చేసుకున్నా కూడా మీకు అదే మొత్తం విష్ణు సహస్రనామ పారాయణ చేసిన ఫలితం లభిస్తుంది. ఆ నామాలు ఏంటంటే ఓం సువర్ణవర్ణాయ నమః, ఓం హేమంగాయ నమః, ఓం వరాంగాయ నమః, ఓం చందనాంగది నే నమః, ఓం వీరగ్నే నమః, ఓం విషమాయ నమః, ఓం శూన్యాయ నమః, ఓం ఘృతాశి శే నమః, ఓం అచలాయ నమః, ఓం చలాయ నమః అనే నామాలను జపం.